Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. రండి, వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. ఒక చిన్న కీర్తన పాడుకుందాం. దినదినము నీదు ప్రేమ రుచి చూచుచున్నాను, దినదినము నీదు ప్రేమ రుచి చూచుచున్నాను, దయగల జీవాహారముతో పోషించుచున్నావు, దయగల జీవాహారముతో పోషించుచున్నావు. దేవా నీ జీవజలము నాకిచ్చితివే, నీ దివ్య ప్రేమ నాలో ఉప్పొంగేను. దేవా నీ జీవజలము నాకిచ్చితివే, నీ దివ్య ప్రేమ నాలో ఉప్పొంగేను. హల్లెలూయా, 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 హల్లెలూయా. వాక్యము చదువుకుందాము. విలాప వాక్యములు రెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుకుందాం. జనులు హృదయపూర్వకంగా యెహోవాకు మొరపెట్టుదురు. సీయోను కుమారి ప్రాకారమా, నదీ ప్రవాహం వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలగనీయకుము, నీ కంటి పాపను విశ్రమింపనీయకుము. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చదువుకున్నటువంటి లేఖన భాగం మరి విలాప వాక్యములలో ప్రార్థన గురించినటువంటి ప్రాముఖ్యతను తెలియజేస్తున్నారు. ఇక్కడ నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము అని. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్టు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుమని సలహా. కనుక ఈనాడున్నటువంటి పరిస్థితులలో మన కుటుంబాలలో మన బిడ్డల కొరకు మనము ప్రార్థన చేయకపోతే, సాయంకాలము ప్రార్థన చేయాలి పడుకునేటప్పుడు పిల్లల దగ్గర. వేకువజామున పిల్లల దగ్గర మనము ఎలుగెత్తి కన్నీరు విడిచి ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేస్తే దేవుడు తప్పనిసరిగా మన ప్రార్థన విని మన పిల్లలని ఆయన సన్నిధిలో ఒలీవ మొక్కల వలె పెంచుతాడు. మనం పిల్లల్ని పట్టించుకోకపోతే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు భయంకరమైనవి. ఈ నవీన యుగంలో పిల్లలు ఈ లోకం వైపు చూడడానికి ఎన్నో అధునాతనమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. సెల్ ఫోన్ ఉంది, టీవీ ఉంది, అంతర్జాలంలో రకరకాలైనటువంటి ఇన్స్టాగ్రామ్ అని, ఫేస్బుక్ అని, యూట్యూబ్ అని రకరకాలైనటువంటి ఒక వింత పోకడలు కలిగినటువంటి దేవునికి దూరంగా తీసుకొని వెళ్ళేటువంటి వెబ్సైట్స్ ఉన్నాయి. బిడ్డలకు మనము బాల్యదశ అందే వారికి దేవుని అందలి భయభక్తులు నేర్పాలి, వారి గురించి ప్రార్థన చేయాలి. అప్పుడు మన బిడ్డలు మన వలనే దేవుని కొరకు నిలబడి అలనాడు షడ్రక్, మేషక్, అబేద్నెగోలు, దానియేలు, ఎస్తేరులు, నెహెమ్యా, ఎజ్రాలు ఏ విధంగా దేవుని కొరకు నిలబడ్డారో అలా నిలబడడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన బిడ్డల కొరకు వేకువజామునే లేచి మనం కన్నీళ్లు విడుస్తూ దేవునికి ప్రార్థన చేద్దాం. మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు మాకు చూపించిన ఈ వేకువజాము వాక్య భాగాలను బట్టి వందనాలు. నీ వాక్యంలో ప్రభువా మాకు ఇచ్చిన హెచ్చరికలకై స్తోత్రములు. మా బిడ్డల కొరకు కన్నీరు విడుచుచు నాయన మా హృదయాల్ని నీ ముందు విప్పి రోదిస్తూ ప్రార్థించాలి. అలా మేము ప్రార్థించడానికి మీరు మాకు సమయం దయచేయమని, ఆ వేకువ జాములో లేచేటువంటి ఆ యొక్క వెసులుబాటు మాకు కలిగించమని, ఆ యొక్క చురుకుదనాన్ని మాకు కలిగించి మా బిడ్డల కొరకు మేము నాయన నిత్యము ప్రార్థించే తల్లిదండ్రులుగా ఉండడానికి సహాయపడమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.